హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అపార్ట్మెంట్లో వైట్ బండల మీద ముగ్గు కనిపించదు కదండి, అందుకని ఇలా ముగ్గులో కొద్దిగా కుంకుమ కలిపి వేసుకుంటే చక్కగా ఉండిద్ది. అందుకే ఈ విధంగా ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఇలాగే పసుపు కూడా కలుపుకోవచ్చు ముగ్గులు. ఇలా వైట్ బండల మీద వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అపార్ట్మెంట్లో ఎక్కడ పెట్టినా ఈ వైట్ బండలే ఉంటున్నాయి కదా ఇప్పుడు, అందువలన ముగ్గేసుకోవాలంటే కనిపించట్లేదు, చాక్ పీస్ వేసినా కనిపించట్లేదు. అందువలన ఈ విధంగా నేను ప్రయత్నించా. చూడడానికి చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇలా వేసుకోండి, చాలా అందంగా ఉంటుంది. నా ముగ్గు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
అందరి పాలిటివాడు అతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందములప్పుడే చేసిని అతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందములప్పుడే చేసిని అతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా.
ఈడ నిన్ను పెట్టుకొని ఎదురు మాటలు నాతో ఆడించేటి సూత్రధారి ఆతడే కాడా. ఈడ నిన్ను పెట్టుకొని ఎదురు మాటలు నాతో ఆడించేటి సూత్రధారి ఆతడే కాడా. పాడిదప్పి నిన్ను అంత పచ్చిసేయనికనేల ఆడకు వచ్చేటివాడు ఆతడే కాడా. పాడిదప్పి నిన్ను అంత పచ్చిసేయనికనేల ఆడకు వచ్చేటివాడు ఆతడే కాడా. అందరి పాలిటివాడు ఆతడే కాడా. మంతుకెక్కించి నిన్నింత మానిసిని చేసినవాడు అంతటికి గుర్రి ఇక ఆతడే కాడా. మంతుకెక్కించి నిన్నింత మానిసిని చేసినవాడు అంతటికి గుర్రి ఇక ఆతడే కాడా. పంతాలు నీతో నేల పనిగల ఎప్పటికీ అంతరంగమయ్యేవాడు ఆతడే కాడా. పంతాలు నీతో నేల పనిగల ఎప్పటికీ అంతరంగమయ్యేవాడు ఆతడే కాడా. అందరి పాలిటివాడు ఆతడే కాడా. సరి నిన్ను నన్ను ఒక్క జంట చేసి కాగిలించే అరుదైన జానకాడు ఆతడే కాడా.
సరి నిన్ను నన్ను ఒక్క జంట చేసి కాగిలించే అరుదైన జానకాడు అతడే కాడా. 20 శ్రీ వెంకటేశుడు ఇట్టె నన్ను గూడెను. హరి మాయలోనరించి ఆతడే కాడా. 20 శ్రీ వెంకటేశుడు ఇట్టె నన్ను గూడెను. హరి మాయలోనరించి ఆతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందములప్పుడే చేసి నీ ఆతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందములప్పుడే చేసి నీ ఆతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా. అందములప్పుడే చేసి నీ ఆతడే కాడా. అందరి పాలిటివాడు అతడే కాడా.